అందరికీ నమస్కారం. Welcome to my channel updatedhousewife. ఉదయాన్నే హడావుడి లేకుండా, అది కూడా కొబ్బరి లేకుండా గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపెడతాను. ఒక బౌల్లో కల్లుప్పు వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లోనే గుత్తి వంకాయ అంటే నల్ల వంకాయలు ఉన్న నా దగ్గర నల్ల వంకాయలు కట్ చేసి వేసుకోవాలి. వంకాయల పైన తొడిమని తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. లోపల ఒకసారి చెక్ చేసుకోండి. కట్ చేస్తున్నప్పుడు పురుగు అలాంటిది ఏం లేకుండా చూసుకొని వాటర్లో వేసేసుకోండి, సాల్ట్ వాటర్లో. ఇప్పుడు కడాయిలో అరకప్పు పల్లీలు, కొబ్బరి బదులుగా కొద్ది కాజు వేసుకోవాలి. కొంతమంది కొబ్బరి వంటికి పడదు, అందుకనే చాలామంది కొబ్బరి వద్దంటుంటారు. అందుకనే ఇలా కాజుతో కూడా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. కాజుతో ఒకసారి ట్రై చేసి చూడండి. టైము ఓపిక లేనప్పుడు ఇలా ఫాస్ట్ ఫాస్ట్ నేను మార్నింగ్ టైం పిల్లలకి లంచ్లో ఇలానే చేస్తాను. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అదో పెద్ద ప్రాసెస్లా కాకుండా నేను వీడియోలు చూపిస్తున్నట్టు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. పల్లీలు వేస్తున్నప్పుడు దాంతోపాటు కొద్దిగా జీలకర్ర వేసేయండి. వేయించుకున్న పల్లీలు కాజుని వేరే ప్లేట్లో తీసేసుకొని అదే కడాయిలో 4 చిన్న సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకుని వేయించుకోండి. మిక్సీ పట్టేది ఉంటుంది కాబట్టి ఉల్లిగడ్డల్ని పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను, బిగ్ సైజులో. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేస్తూనే ఉండాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించడం త్వరగా అయిపోతుంది, ఉదయం హడావుడి లేకుండా. ఇటు ఆనియన్ అవుతుండగానే చింతపండు కొద్దిగా తీసుకొని వీడియోలో చూపెడుతున్న పెద్ద సైజు నిమ్మకాయ అంతా తీసుకొని నీటిలో ఆరబెట్టుకోవాలి. ఇటు ఆనియన్స్ కూడా అవుతుంటాయి. ఉల్లిగడ్డలు కొద్దిగా వేగాక కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ వేయించాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చి వేయిస్తే చాలా టేస్ట్ వస్తుంది. వీడియోలు చూపుతున్నట్టు కొద్దిగా కలర్ మారాక వేరే ప్లేట్లో తీసుకోవాలి. చాలామందికి ఇది పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది, కానీ కొద్దిగా రెగ్యులర్ చేసేటప్పుడు చాలా ఈజీ ఉంటుంది. నేను నువ్వులు వేయించడం మర్చిపోయాను. ఇప్పుడు నువ్వులు కూడా వేయించుకోవడం 2 టేబుల్ స్పూన్.
దీంట్లో కావాల్సిన మొత్తం కాజు, పల్లి, నువ్వులు, ఆనియన్స్. ఇటు నువ్వులు కూడా అవుతున్నాయి. నువ్వులు వేగాక వీటిని కూడా తీసేసి మొత్తం చల్లానికి మిక్సీలో వేసేసుకోండి. వీడియోలో చూపెడుతున్నట్టుగా వేయించిన ఉల్లిపాయ, పక్కనే పెట్టుకున్న చల్లార్చిన పల్లీలు, కాజు, నువ్వులు మొత్తాన్ని మిక్సీలో పెట్టేసేయండి. ఇప్పుడు చూపిస్తున్నట్టు ఇలా మిక్సీలో వేసేసి పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఉల్లిపాయ వేయించిన కడాయిలోనే మళ్ళీ ఆయిల్ వేసేసి, ఆయిల్ చాలానే పడుతుంది, అంటే 5 టేబుల్ స్పూన్ ఆయిల్ దాకా పడుతుందంటే ఆయిల్లోనే చాలా టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసి, నా దగ్గర కరివేపాకు లేదు, అది కరివేపాకు తేలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసాను. చాలామంది మిక్సీలోనే అల్లం వెల్లుల్లి సపరేట్ సపరేట్గా వేస్తారు. కొంతమంది దగ్గర అవైలబుల్ ఉంటుంది, కొంతమంది ఉండదు. కాబట్టి నేను వేయించిన ఎలాగో పేస్ట్ ఉంది కాబట్టి అది వేసుకోలేదు. ఇలా డైరెక్ట్ ఆయిల్లోనే పచ్చివాసన పోయేంతవరకు వేయించుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇటు పేస్ట్ అవుతుండగానే అటు మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోనే 4 టేబుల్ స్పూన్ కారం, మేము కారం ఎక్కువనే తింటామండి. 4 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్, ధనియాల పొడి యాడ్ చేసుకుని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. ఎలాగో పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆయిల్లో వేసుకున్నాం కదా, అందుకే మూటిని ఇప్పుడు యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పేస్ట్ని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదండి, ఆ వంకాయల మధ్యలో ఇలా డిప్ చేసి పెట్టేసేయాలి. ఇలా పెట్టకుండానే కొంతమంది ఆయిల్లో వేసి చేస్తుంటారు, కాకపోతే కొద్దిగా టేస్ట్ వంకాయల లోపల వరకు మ్యారినేట్ అవుతాయని చెప్పేసి ఇలా కూడా పెడతారు. చూస్తున్నారు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మధ్యలోకి పేస్ట్ని యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. మొత్తాన్ని ఇలానే చేసేయాలి. తర్వాత కడాయిలోకి వీటిని మొత్తాన్ని ఒకసారి వేయించుకోవాలి 10 మినిట్స్ వరకు. గ్రేవీ పెట్టిన వంకాయని ఇప్పుడు ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదండి, ఆ లో ఫ్లేమ్లోనే వంకాయని వేసేసి 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసేయండి, చాలా బాగా మగ్గుతాయి.
ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత అది మగ్గినా మగ్గకపోయినా సగమైన మగ్గుతాయి కదా, అప్పుడు మనం చేసేసుకున్న గ్రేవీని ఇలా ఆయిల్లో వేసేసి ఇప్పటి నుంచి 20 to 20 minutes వరకు చాలా బాగా పేస్ట్ని గ్రేవీ వేసిన తర్వాత మధ్య మధ్యలో నీళ్ళు ఒకటే మధ్యలో వేయకుండా ఒకటేసారి మనకి ఎంత గ్రేవీ కావాలో అంత నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒకటేసారి వేసేసుకొని 20 మినిట్స్ వరకు చాలా బాగా కుక్ చేసుకుంటాను. అప్పుడే దీని కరెక్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇటు లో ఫ్లేమ్లో పెట్టేసి ఇటు పిల్లలకి యూనిఫామ్ తొడిగేయడం, ఏదైనా వేరే వర్క్ ఉంటే చూసుకుంటాను. చూసారు, ఇలా ఒకటేసారి వాటర్ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వెళ్ళిపోండి అక్కడి నుంచి. మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా ఆయిల్ ఎంత బాగా పైకి తేలుతుందో. ఇప్పుడు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని ఇంకో 10 మినిట్స్ కుక్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని ఒకసారి కలిపి ఇంకా 10 మినిట్స్ పెట్టేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇటు బాబుకి ఫాస్ట్గా స్కూల్ టైం అవుతుందని ఇటు ఉడుకుతుండగానే కుక్ చేస్తుండగానే మధ్యలోనే ప్లేట్లో వేసేసి ఇస్తున్నాను బాబుకి. ప్రతి ఆ క్లిప్ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కర్రీని బాగా చేసుకుంటేనే మనకి కరెక్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఉదయం హడావుడి లేకుండా చాలా బాగా చేసుకోవచ్చు. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర వేసుకోండి. నాకు కొత్తిమీర ఇటు లంచ్లోకైనా అన్నంలోకైనా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. వీడియోలో ఈ యొక్క పాయింట్ మీకు నచ్చినట్లయితే please do subscribe. Okay, thank you.